హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. మా ఊరికి వచ్చేసానండి. ఒక చిన్న ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి వచ్చాను. చాలా రోజులైంది కదా కుకింగ్ వీడియోస్ పోస్ట్ చేసి మన ఛానల్లో. సో ఈరోజు ఒక కుకింగ్ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఇది ఎప్పుడో పాత వీడియోనండి. ఎప్పుడో మా ఊరు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఒక చిన్న వీడియో, చిన్న ఫంక్షన్కి అప్పుడు షూట్ చేశాను. సో ఫోన్లో అలానే మిగిలిపోయింది. ఫైనల్లీ ఈరోజు పోస్ట్ చేయబోతున్నాను ఆ కుకింగ్ వీడియో. కుకింగ్ చేస్తున్నది ఎవరో కాదండి, మా అక్క, మా బావగారు, మా చిన్నక్క, మా బావగారు. సో మా బావగారు కుకింగ్కి బాగా హెల్ప్ చేస్తుంటారు మా అక్కకి. మా ఇంట్లో ఏ ఫంక్షన్స్ అయినా కూడా మా బావగారు కొంచెం సపోర్టివ్గా ఉంటారు. పెద్ద పెద్ద గిన్నెలు కదా, వంట చేయడానికి సపోర్టివ్గా ఉంటారనమాట. సో మనకి ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను కదండి, మన ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడు మన చేతులతో వండి పెడితే చిన్న ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఫార్టీ మెంబర్స్ చుట్టాలు ఉన్నప్పుడు చాలా తృప్తిగా ఉంటుందన్నమాట. అదే మళ్ళీ మేము రిపీట్ చేస్తామన్నమాట. వీడియోలో చూస్తే ఇది చికెన్ కర్రీ కోసం రెడీ అవుతుంది అండి. ఇది చూడొచ్చు, చాలా వీడియోస్లో నేను చెప్పినట్టుగా మా అక్క చిన్నక్క ఫస్ట్ ఆయిల్ వేసుకొని పెద్ద బాండి పెట్టుకొని బాండీలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత మాకు పుదీనా కూడా వేసేసింది పోపులోనే. పుదీనా కూడా కొంచెం కలర్ మారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పసుపు కూడా వేసేసింది. పసుపు కూడా వేసేసిందండి. చక్కగా మా బావగారు కలుపుతున్నారు. ఇలా తిప్పుకోవాలి, తిప్పుతానే ఉండాలి, తిప్పుతానే ఉండాలి, కామెడీ ఉంటుంది కదండి. సో మా బావగారు తిప్పుతానే ఉన్నారు. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకొని ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ అంతా బయటకు వచ్చేలాగా మనము మంట పెట్టుకొని ఉడికించుకోవాలి, ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు. సో మా చిన్నక్క చాలా వంటలు అయితే చాలా చాలా బాగా చేస్తారండి నాకన్నా కూడా. ఏదైనా కూడా బిర్యానీ రైస్ కానీ ఫిష్ కానీ నాన్ వెజ్ ఐటమ్స్ చాలా బాగా చేస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ వంటలు, పిండి వంటలు కూడా బాగా చేస్తారు. పచ్చళ్ళు కూడా బాగా పెడతారనమాట. సో మా పెద్దక్కకి వెరైటీ వంటలు రాదు, కానీ కొన్ని వంటలు మాత్రం చాలా అంటే చాలా టేస్టీ చేస్తుంది. మా పెద్దక్క చేత్తో ఉండే ఎగ్గు టమాటా కర్రీకి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. టమాటా పచ్చడి కానీ ఇలా కొన్ని కొన్ని వంటలు మాత్రం చాలా బాగా చేస్తారు. మా చిన్నక్కైతే కొత్త వంటలు, వెరైటీవి, డిఫరెంట్ డిఫరెంట్ వంటలు మాత్రం తను ట్రై చేస్తుంటారు. మా పెద్దక్కకి వెరైటీ వంటలు రావు. సో కానీ కొన్ని పాత పాత వంటలు, పాత కూరలు, పాతకాలం నాటి వంటలు కూడా చాలా టేస్టీగా చేస్తారు. చేపల పులుసు కూడా అన్నీ కలిపి పెట్టేస్తారు చూసారా, అది చాలా బాగా చేస్తుంది అనమాట. చెప్పాను కదండి, అంతా చక్కగా ఉడికిన తర్వాత ఆయిల్ పైకి తేలిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా సో మనం ఉప్పు పసుపు వేసుకొని కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ని యాడ్ యాడ్ చేసేస్తుంది పోపులో.
చికెన్ అంతా నీట్గా అలా యాడ్ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఇక తిప్పుతానే ఉండాలి, <laughs> కలపాలి చక్కగా. ఆయిలు ఆ మసాలా మొత్తం కూడా, అంటే అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిలు, మనం పోపులో వేసినటువంటి అన్నీ కూడా చికెన్కి పట్టేలాగా మనం చక్కగా కలిపి ఉడికించుకోవాలి. చికెన్లో వాటర్ వస్తాయన్నమాట. ఆ చికెన్లో వాటర్ కొంచెం ఇరిగి ఇరిగిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. అప్పటి వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. సో ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు మేము చిన్న గంటలతో తిరగదు కదండి, అందుకనే మేము పిండి వంటలు చేసే పెద్ద గరిటెలు ఉంటాయి అన్నమాట. ఆ పెద్ద గరిటెలతో కుక్ చేస్తూ ఉంటాము. చూడొచ్చు, విలేజ్ ఎంత బాగుంటుందంటే అండి, పక్కగా ఆరు బయట వాకిట్లో మనము కట్టెల పొయ్యి పెట్టుకొని రాళ్ళు పెట్టుకొని ఆ రాళ్ళ మీద వంట చేసుకుంటుంటే అందరం ఫ్యామిలీ మొత్తం అందరూ కూర్చొని సరదాగా కొంతమంది కట్ చేసి ఇస్తుంటే, హెల్ప్ చేస్తుంటే అదే అది హ్యాపీనెస్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి చాలా ఆనందాన్ని ఇస్తుంది అనమాట. ఎట్ the same time ఒకరితో ఒకరికి ఇంట్రాక్షన్స్, కబుర్లు చెప్పుకోవటం, నవ్వుకోవటం, సరదాలు, ముచ్చట్లు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఫాస్ట్ కల్చర్ వచ్చేస్తుంది. సిటీస్లో ఉంటే ఓకే అండి, అంతా క్యాటరింగ్ ఇవ్వటం, క్యాటరింగ్ నుండి తీసుకోవటం అలా సరిపోతుంది. కానీ పల్లెటూరులో కూడా అండి వండుకోలేక, క్యాటరింగ్ అది చేసుకోలేక, <clears throat> cook చేసుకోలేక పల్లెటూరులో కూడా క్యాటరింగ్కి ఇచ్చేస్తున్నారండి. అది చాలా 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 తప్పండి, అలా చేయొద్దండి. సో <clears throat> chicken మొత్తం ఇందాక యాడ్ చేయలేదండి, ఇంకొంచెం చికెన్ ఉంటే అది కూడా మళ్ళీ యాడ్ చేసేస్తున్నారు మా వదిన గారు. మా వదిన గారు కూడా వంటలు పచ్చళ్ళు చాలా చాలా బాగా చేస్తారు మా వదిన. పచ్చళ్ళు అంటే అంతలో అన్ని రకాల పచ్చళ్ళు అండి. అసలు ఆమె చేతితో పచ్చడి పెడితే ఉంటుంది అమృతంలాగా ఉంటుంది. పచ్చళ్ళు నెయ్యి వేసుకొని తిన్నాము అంటే అసలు ఏ స్వర్గానికి వెళ్తాం, అంత బాగా పెడతారు పచ్చళ్ళు. సో చికెన్ అంతా వేడైపోయిన తర్వాత చికెన్లో ఉండే ఆయిల్ బయటకు వస్తున్న టైంలో ఇక అందులోకి కొంచెం గ్రేవీ కోసం టమాటాలు కూడా యాడ్ చేసింది. టమాటాలు యాడ్ చేసి తిరగట్లేదు పాపం గరిటె, మా అక్కకి క్వాంటిటీ ఎక్కువ ఉంది కదా, పై పైన కలిపేస్తుంది. సో కలుపుకొని మూత పెట్టుకొని ఆయిల్ వచ్చేలాగా ఉంచుకోవాలన్నమాట. పల్లెటూరులో ఇంకొక ఇంకొకటి ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రెండ్స్, అన్నీ కూడా ఆకుకూరలు, కాయగూరలు అన్నీ కూడా మనం పెరట్లో పండించుకోవచ్చు అనమాట. మట్టి నేల ఉంటుంది కాబట్టి పల్లెటూరులో మనం ఏంటి గింజలు తెచ్చేసుకొని వాటర్ వేస్తూ ఉంటుంటే మనం వాటర్ కూడా మనం బయట వాటర్ వాడతాంగా అవి అయిపోతాయి అనమాట. ఇదేనండి చిన్న ఫంక్షను. బుడ్డోడు మా ఫ్యామిలీలోకి ఒక బుడ్డోడు వచ్చాడండి, హీరో. మా అక్క మనవడు, మా పెద్దక్క మనవడు, మా పెద్దక్క కూతురు కొడుకు అనమాట. సో వీడిదే ఫంక్షన్ అనమాట. పదకొండు రోజులకి డెలివరీ అయిపోయినాక పదకొండు రోజులకి పురిటి స్నానం అని చేపిస్తుంటారు కదండి, ఆ ఫంక్షన్ అనమాట, చిన్న ఫంక్షన్. చూడొచ్చండి, పురిటి స్నానం పిల్లవాడికి తల్లికి కూడా ఎలా చేపిస్తారంటే ఈ ఆకులు వేస్తారండి. విలేజెస్లో దొరుకుతాయి జామార ఆకు, బాలింతాకు అంటారు. ఇవేమో ఏర్లండి, అడవిలోకి వెళ్ళి వే ఏర్లు తీసుకొస్తారు. ఏరు పేరు మా వదిన చెప్పింది కానీ వాయిస్ కట్ చేశాను, నాకు గుర్తు రావట్లేదు, తర్వాత కామెంట్లో పెడతాను. ఆ వేర్లు వేస్తారు. ఆ వేర్లు వేసి ఆ వేర్లతో ఆయిల్ వేసేసి, ఆయిల్లో ఆ వేర్లు వేసేసి వేడి చేసేసిన తర్వాత అందులో నుండి వచ్చిన పొగనే పిల్లాడికి అట్లా పట్టిస్తూ ఉంటారు. ఇంకా బాలింతాకు, జామారి ఆకు, ఇంకా రకరకాల ఆకులు ఉంటాయి అన్నమాట, వేపాకు, ఇవన్నీ వేసి బాగా మరిగించుకోవాలి నీళ్ళలో. ఇవి మనం కూడా స్నానం చేయొచ్చండి, చాలా ఆర్గానిక్ న్యాచురల్ పద్ధతి అనమాట. హెల్త్ బాగుండాలి, మనకి దురదలు రాకుండా ఉండాలి, బాడీ పెయిన్స్ పోవాలి, ఇవన్నీ చేయాలంటే వీటితో మనం ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేస్తారండి. ఆ ఏరుల్లో వెల్లుల్లిపాయలు వేసి ఆయిల్ వేసి, ఆయిల్ అంటే ఆముదం అనమాట, ఆముదము ఆ వేర్లు వేసి తర్వాత దాన్ని, అంటే ఈ వేర్లు అండి, ఈ చెట్టు వేర్లు అనమాట, ఈ చెట్టు వేర్లు అవి. ఆ చెట్టు పేరు గుర్తు రావట్లేదు నాకు, నేను మా వదిన చెప్పారు కానీ వాయిస్ తీసేసాను ఇందులో, నేను కామెంట్లో పెట్టేస్తాను. ఆ చెట్టు వేర్లు అనమాట అవి, చూడండి. అవి వేసి అన్నీ ఆయిల్ వేసేసి చేస్తారనమాట. సో మన చికెన్ ఒక కొలిక్కి వచ్చిందనమాట. టమాటా ముక్కలు కూడా బాగా పర్ఫెక్ట్గా మగ్గిపోయాయి. దీని తర్వాత ఇప్పుడు మా బావగారు రంగంలోకి దిగే దిగారనమాట, కలపటానికి, కలుపుతానే ఉండటానికి. సో మా అక్కకి తిరగటానికి. ఆల్రెడీ సాంబార్ అయిపోయిందండి. సాంబార్ వీడియో తీయటానికి అవ్వలేదు నాకు, ఎందుకంటే ఇన్ని వంటలు వీడియో షూట్ చేస్తుంటే నేను రెడీ అవ్వటం, వచ్చిన చుట్టాలు హడావిడి అయిపోయింది. అది సాంబార్ ప్రిపరేషన్ అయిపోయింది. చికెన్ కర్రీ అను బిర్యానీ ఈ రెండు వీడియో తీస్తాను. సాంబార్ చేస్తాం, చికెన్ కర్రీ చేస్తాం. ఇంకా మా అక్క కొడుకు మా వదిన గారండి, మా వదిన గారు చాలా బాగా పచ్చళ్ళు పెడతారని చెప్పాను ఇందాక, తనే మా వదిన. చూడొచ్చు, మా మా ఇంటి పక్కనే మా అక్క. మా ఇంటి పక్కన మొత్తం పొలాలండి, ఓపెన్ ప్లేస్ ఉంటుంది, స్వచ్ఛమైన గాలి వెలుతురు బాగా వస్తుందన్నమాట. సో తర్వాత ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది, చికెన్ ఉడికిపోయింది, వాటర్ కూడా మొత్తం బయటకు వచ్చేస్తాయి. కాబట్టి ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా ఉప్పు, కారం, అంటే కారం క్వాంటిటీని బట్టి చికెన్ క్వాంటిటీని బట్టి మనం కారం యాడ్ చేసుకోవాలన్నమాట. కారం యాడ్ చేసుకొని ఉప్పు కూడా యాడ్ చేస్తుంది మా అక్క. చూడొచ్చు, మంట చూడండి ఎంత బాగా వస్తుందో. గ్యాస్ ఇవే కన్నా మనకంటే ఇప్పుడు గ్యాస్ ఇవి వచ్చింది కాదండి. మేము చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు వంట మొత్తం కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళండి. నేను కూడా చిన్నప్పుడు కట్టెల పొయ్యి మీద వంట చేసి చాలా చాలా కష్టాలు పడ్డానండి. చూడొచ్చు, కారము ఉప్పు వేసేసి చక్కగా కలిపేశారు.
పొగలు చూడండి ఎలా వస్తుందో గిన్నెలో ఉండి ఆ మంటకి. కర్రీస్ అన్నం కూర కూడా పెద్ద క్వాంటిటీ కాబట్టి త్వరగా ఉడికిపోతాయండి. అదే మనము లైక్ గ్యాస్ మీద వండాలంటే చాలా టైం పడుతుంది. కట్టెల పొయ్యి మీద పెద్ద పెద్ద మొద్దులు పెట్టారు కాబట్టి మంట బాగా వస్తుంది, త్వరగా ఉడికిపోతాయి అన్నమాట కూరలు. చూడొచ్చండి నిప్పులు పక్కనే ఆ నిప్పుల మీద ఇందాక చెప్పాను కదా ఏరులు, వెల్లుల్లిపాయ, ఆముదం వేసి ఆ నిప్పుల మీద వేడి చేస్తున్నారనమాట ఆయిల్. ఆ ఆయిల్ని తలకి రాస్తారు. తలకి రాస్తే చాలా జుట్టు బాగా వస్తుంది, వేడి తగ్గుతుంది, లైక్ చాలా మంచిదంటండి ఆరోగ్యానికి. సో అన్నీ వేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నారండి, ఎందుకంటే చాలామంది చుట్టాలు వస్తున్నారు కదండి, గ్రేవీ అనేది ఉండాలి కదా కొంచెం తినటానికి. సో అందుకే కొంచెం వాటర్ యాడ్ చేశారు. నెక్స్ట్ ఇంకొక బాండి పెట్టారు ఆ పొయ్యి మీద, వేరే పొయ్యి పెట్టారు, ఇంకోటి రెండో పొయ్యి పెట్టారు. ఎందుకంటే టైం అయిపోతుంది, ఒకే దాని మీద ఇన్ని వండాలంటే కష్టం అవుతుంది అనేసి ఇంకొక పొయ్యి పెట్టి ఆ పొయ్యి మీద బాండి పెట్టేసి మా వదిన గారు స్టార్ట్ చేశారు కుకింగు. అందులో ఆయిల్ వేస్తున్నారు. ఇప్పుడు బిర్యానీ రైస్ అంటే పులావ్ రైస్ అంటారు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల బిర్యానీ రైస్ అంటారు. ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే క్వాంటిటీ ఎక్కువగా ఉంది కదండి, చాలామందికి వండుతున్నాం కదా, దాన్ని బట్టి మీరు చూసేసుకోవాలి ఆయిల్ తినేదాన్ని బట్టి. ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు మనం సుమారుగా వేసుకోవాలి. ఈవెన్ మన ఇంట్లో వాళ్ళకి వండుకున్నప్పుడు మాత్రం తక్కువ ఒక స్పూను రెండు స్పూన్లు వేసుకుంటాం, మీ అందరికీ తెలిసిన విషయమే. తర్వాత ఆయిల్ కొంచెం వెంటనే వేడైపోద్ది. ఆయిల్ వేయగానే ఆల్రెడీ పెనం వేడై ఉంది, అది గిన్నె వేడై ఉంది, కింద పెద్ద మంట వస్తుంది కాబట్టి తొందరగా వేడైపోతాయి. అన్నీ వెంట వెంటనే వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. సో బిర్యానీ దినుసులు అన్నీ వేస్తారు. మీ బిర్యానీ దినుసులు మీకు తెలిసిందిగా, చెక్క, లవంగాలు, జా జాజికాయ, జాపత్రి, బిర్యానీ ఆకు, లవంగాలు ఉంటాయి కొన్ని, యాలకులు, అన్నీ బిర్యానీ దినుసులు అన్నీ వేసేయాలి. వెంటనే వేడెక్కిపోతాయి, చెప్పాను కదా. అవి వేడవగానే ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి పొడవుగా చీల్చుకున్నటువంటి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేస్తారు. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా త్వరగానే ఉడికిపోతాయి. కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చే టైంకి అవి తర్వాత వెంటనే మనము ఇందులోనే ఇప్పుడు ఈ పోపు టైంలోనే మనం పుదీనా కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. బిర్యానీ కదా, ఫ్లేవర్ బాగా వస్తుంది. సో చెప్పానా, చెప్తానే ఉన్నా, మాకు వేసేసారు. పుదీనా వేసారు కొంచెం, లేదు సారీ కరివేపాకు వేసారు కొంచెం, కరివేపాకు వేసారు కొంచెం ఫ్లేవర్ కోసం. ఈ టైంలోనే మనం పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చండి ఇందులో, బిర్యానీలోకి బాగుంటుంది. ఫస్ట్ కొంచెం ఇందులో యాడ్ చేసుకుని తర్వాత వాటర్ వేసిన తర్వాత ఇంకొంచెం పుదీనా కొత్తిమీర వేసుకుంటే పుదీనా ఫ్లేవర్తో బాగుంటుంది. బిర్యానీ అంటారు, బగారా రైస్ అంటారు, పలావ్ అంటారు. డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్లో చేసుకోవచ్చు. బిర్యానీని రకరకాలుగా చేసుకోవచ్చు. కుక్కర్లో చేసుకోవచ్చు, రైస్లో చేసుకోవచ్చు, పుదీనాతో చేసుకోవచ్చు, క్యారెట్ అవన్నీ వేసుకొని చేసుకోవచ్చు, వెజిటేబుల్ పలావ్, వెజిటేబుల్ బిర్యానీ చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు అండి. రోజు వైట్ రైస్ తిని బోరు కొడుతున్నప్పుడు ఇంట్లో సరదాగా చేసుకోవచ్చు అనమాట. ఇందులోనే సో మనం ఇందాక చెప్పాను కదండి, ఉల్లిపాయ కొంచెం బ్రౌన్ కలర్లోకి రాగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసింది మా అక్క. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే ఇది బిర్యానీ కదా, పులావ్ రైస్ కదా, ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఫ్లేవర్ కోసం. సో మా బావగారు వచ్చారు, తిప్పుతున్నారు చూడండి. సో మా అక్క పుదీనా కూడా వేస్తున్నారండి ఆ పోపులోనే. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఉడుకుతుంది, ఆయిల్ పైకి వస్తుంది అన్న టైంలో పోపేసారు చూడండి. వెదర్ ఎంత బాగుందో కదండి. అప్పుడే వర్షం వచ్చి ఆగిపోయినట్టు పచ్చని పొలాలు. అది మా ఇల్లు అనమాట. మా అక్క కొడుకు, మా చిన్న అక్క కొడుకు అక్కడి నుంచి ఉంది, మా పెద్ద అక్క కొడుకు మా అజయ్ మీకు తెలుసు ఆల్రెడీ చాలా వీడియోస్లో కనపడ్డాడు వాడు. చక్కగా కలుపుకోవాలి పుదీనా ఫ్లేవర్ అంతా బయటకు వచ్చే వరకు. మేమైతే అండి మా ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్స్ అయినా కూడా మేమే వంట చేసుకుంటాం. ఈవెన్ చిన్న చిన్న లైక్ చిన్న చిన్న ప్రోగ్రామ్, ఈవెన్ మా ఫ్యామిలీలో ఎంగేజ్మెంట్కి కూడా మేమే వండుకుంటామండి. ఎంగేజ్మెంట్కి అరౌండ్గా వన్ హండ్రెడ్ మెంబర్స్ వస్తారు. లాస్ట్ టైము మా ఇంకొక కజిన్ సిస్టర్ వాళ్ళ ఇంట్లో ఎంగేజ్మెంట్ అయితే మేమే వండామన్నమాట. నేను, మా అక్క, మేమందరం కొంతమంది ఫ్యామిలీ అందరం కలిసి చాలామందికి ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి కూడా మేమే వండుకున్నామంటే చూడండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా అంతా వేగిపోయిన తర్వాత దాంట్లో మనం వాటర్ యాడ్ చేసుకోవాలి బిర్యానీకి. ముందు రైస్ కొలిసి పెట్టుకోవాలి. దాన్ని మానిక అంటారండి. మానికలో రెండు కేజీలు పడతాయి బియ్యం, రెండు కేజీలు బియ్యం అనమాట ఒక మానిక అంటే. విలేజెస్లో మానికలు చుట్టనే వడ్లు బియ్యం అన్నీ కొలుస్తూ ఉంటారు. సోలా మానిక అంటారు. సోల అంటే హాఫ్ కేజీ, రెండు సోళ్ళు అయితే ఒక కేజీ, నాలుగు సోళ్ళు అయితే ఇది ఒక మానిక అనమాట. మానిక అంటే రెండు కేజీలు అనమాట మన భాషలో ఉంటే. ఆ మానికతో వాటర్ వేసేసుకోవాలి. అంటే ఫస్ట్ ముందుగానే మానికతో బియ్యం కొలిసి పెట్టేసింది మా అక్క. అదే మానికతో మనకి వాటర్ వేసుకోవాలి. అంటే మామూలుగా అయితే వైట్ రైస్కి ఒక మానిక అంటే ఒక కేజీకి మనము త్రీ కేజీస్ వాటర్ వేసుకుంటాం. లైక్ గ్లాసులతో చెప్పాలనుకున్నాం అనుకోండి, ఒక గ్లాస్కి మనము రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటాము. సో బిర్యానీకి అయితే ఏం చేస్తామంటే ఒక గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ మాత్రమే వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే రైస్ పొడి పొడిగా విడిపోయినట్టుగా పుల్ల పుల్లగా చాలా బాగా వస్తుంది. అందులో ఇంకా మనం బిర్యానీ దినుసులు అవన్నీ వేస్తాం కాబట్టి ఫ్లేవర్ అంతా బాగుంటుంది. పొడి పొడిగా ఉండాలి కాబట్టి మనం వన్ అండ్ హాఫ్ వేస్తాము. వైట్ రైస్కి అయితే టూ వేస్తాం, టూ గ్లాసెస్ వేస్తాం వాటర్.
అలా వేస్తూ ఉండాలి. మా పెద్దక్కండి పాపం పని చాలా పని పని హడావిడిగా చేస్తూ ఉంటుంది. ఇంట్లో పని, బయట పని, ఇంటికి ఎవరు వచ్చినా చుట్టాలు వచ్చినా అందరికీ మంచి చెడు చూసుకోవటము, పలకరించడం, ప్రేమగా బాధ్యతగా చూసుకోవటం. ఆమె మాకు సెకండ్ మదర్ అనమాట మా ఇంట్లో. అమ్మ నాన్న చనిపోయిన తర్వాత ఆమె ఆ స్టాండ్ తీసుకున్నారనమాట మా ఇంట్లో. ఇంటికి పెద్ద, ఇప్పుడు మా ఇంటికి ఉన్నటువంటి పెద్ద మా పెద్దక్క అనమాట. ఇక మా ఇంటికి అందరికీ మా అందరికీ పెద్ద, మాకు సెకండ్ మదర్ లాగా ఉంటారనమాట. తనే సపోర్టివ్ ఉంటారు, మాకు మంచి చెడు చూసుకోవడం ఉంటుంది. సో మా అక్క కొడుకు మా బావగారు చూడండి, బుడ్డోడికి స్నానం అయిపోయింది, చక్కగా పడుకున్నారు. ఇది దోమల తెర ఉయ్యాల కనిపించకుండా అండి. ఎంత క్యూట్గా ఉన్నాడు కదండి. ఇప్పుడు పెద్ద అయిపోయాడండి వాడు. ఇది ఓల్డ్ వీడియో కదా, ఇప్పుడు పెద్ద అయిపోయాడు, కలర్ వచ్చాడు, తెల్లగా నడుస్తున్నాడు, మాట్లాడుతున్నారు, బుడి బుడ్డి మాటలు భలే ఉంటాయి కదండి. చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడైతే సందడి సందడిగా ఆనందంగా భలే ఉంటుందండి. నాకైతే పిల్లలంటే చాలా చాలా ఇష్టం అండి. సమ్టైమ్స్ బాధ అనిపిస్తుంది, మనం ఏది ఎక్కువగా ఇష్టపడతామో దేవుడు దాన్నే మనకు దూరం చేస్తాడు. నాకు అమ్మ నాన్న అంటే బాగా ఇష్టపడేదాన్ని. మోస్ట్లీ మా అమ్మ అంటే చాలా ఇష్టపడేదాన్ని. అమ్మని దూరం చేశాడు. పిల్లలంటే ఇష్టం, బట్ పిల్లలకనే అదృష్టం లేదు నాకు. పోండి, సాడ్లోకి వెళ్ళొద్దు, ఇప్పుడు బయటకు వచ్చేద్దాం. సో బిర్యానీ రైస్ బాగా తెరిలిపోయిందండి. ఇట్లా పొరులుతున్నప్పుడు ఇందులో గరం మసాలా వేసేసింది మా అక్క, ఇందాక చెప్పడం మర్చిపోయాం. గరం మసాలా, ధనియాల పౌడరు, జీరా పౌడరు. మీకు స్పైసీ ఎక్కువగా కావాలనుకుంటే ఈ టైంలోనే మనము మిరియాల పౌడర్ కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు, కొంచెం స్పైసీగా కావాలి బిర్యానీ అని అనుకుంటే. సో బియ్యం రెండుసార్లు శుభ్రంగా కడిగేసేసి హోల్స్ గిన్నెలో నుండి ఆ వాటర్ అంతా తీసేసి బియ్యం యాడ్ చేస్తున్నారు మా వదిన. మా వదిన పని చాలా బాగా చేస్తారండి. ఫట ఫటాఫటా ఎంత పనైనా కూడా ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉంటారు మా వదిన. సో రైస్ వేసేస్తున్నారు, అందులో తెరలిపోతున్నాయి అన్నమాట బియ్యం. సో మీ ఇళ్ళల్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ జరిగినప్పుడు మీరు ఇలా సరదా సరదాగా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ కుకింగ్ చేసుకున్న మెమరీస్ ఏమైనా ఉన్నాయా? ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి స్వీట్ బ్యూటిఫుల్ మెమరీస్ అనమాట. ఆ ఫంక్షన్ అప్పుడు మనం అందరం కబుర్లు చెప్పుకుంటూ అలా వండుకున్నాము, అన్ని కబుర్లు సరదాగా వదినలు, మదర్లు, బావలు అలా అయిన వాళ్ళు అంటే ఫన్నీగా కామెడీ చేసుకుంటూ సర సరస సరస సరదాలు కదా, సరదాలు ఆడుకుంటూ సో భలే ఉంటుంది, మజాగా ఉంటుంది. మా ఇంట్లో పెళ్ళిళ్ళకి హల్దీ ఫంక్షన్స్ కూడా హల్దీలు రాసుకోవటం చాలా చాలా బాగుంటుందన్నమాట. మీ ఫ్యామిలీలో కూడా ఇలా జరిగిన ఇన్సిడెంట్స్ ఏమైనా ఉన్నాయా? మీరు ఎక్స్పీరియన్స్ చేసి అందరు కబుర్లు చెప్పుకుంటూ ఎక్స్పీరియన్స్ చేసుకునేవి ఉన్నాయా అంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక అడుగున రైస్ మిగిలిపోయిందంతా కూడా గిన్నెలో వేసేసి వాటర్ అంతా తీసేస్తున్నారు. చూడొచ్చు, రైస్ అంతా వేసేసింది. ఈ టైంలోనే మనం ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు సరిపోయి ఉప్పు ఎంతవరకు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకొని ఉప్పు యాడ్ చేసుకోవాలి. పుదీనా కొత్తిమీర కూడా మనకి ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనుకుంటే ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారుగా, ఈజీ ఈజీ ఎంతో ఈజీ అండి. చికెన్ కర్రీ ఆల్రెడీ రెడీ అయిపోయింది. సో పిల్లతల్లికి స్నానం చేపించి అంత బిజీ ఉంది. ఇట్లా అనమాట. పెద్ద గాబులో విలేజెస్లో ఏం చేస్తారు, పెద్ద గాబులో నీళ్ళు వేడి నీళ్ళు పోసి ఆ వేడి నీళ్ళు ఇందాక చెప్పినట్లుగా ఆకులు అవన్నీ వేసేసి వేపాకు, బాలింతాకు, జామారాకి ఆకులన్నీ వేసేసి వేడి వేడి నీళ్ళతో స్నానం చేపిస్తారండి. అట్లా స్నానం చేపించడం వల్ల బాడీ పెయిన్స్ నొప్పులన్నీ పోతాయి, ఇన్ఫెక్షన్స్ రాకుండా, అంటే సర్జరీ అయినప్పుడు స్టిచ్చెస్ అవి వేస్తారు కదండి, ఆ స్టిచ్చెస్కి చీము పట్టకుండా ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటుంది అన్నమాట. స్నానం అయిపోయింది, స్నానం చేపించేశారు చక్కగా. చూడండి ఎంత ఆహ్లాదంగా సంతోషంగా ఉందో, హడావిడిగా మా ఇంట్లో మొత్తం. ఇది స్నానం అయిపోయింది. చిన్న ఫంక్షన్ చాలా బాగా జరిగింది. ఈ మా మా వంటలు వచ్చిన చుట్టాలకి లైక్ పసుపు రాస్తాం అందరికీ, చుట్టాలందరికీ పసుపు రాసి అందరు కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకోవటం ఇదంతా జరుగుతుంది. ఇందాక గిన్నెలన్నీ కనిపించాయి కానీ వంటలు చాలా రకరకాలు చేసాము, బిర్యానీ ఇవన్నీ కూడా చేసాము. మేమైతే సరదాగా కబుర్లు చెప్పుకుంటూ చుట్టాలు అందరం కలిసి వంట చేసుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. ఫంక్షన్ కూడా బాగా జరిగింది. చూడండి బిర్యానీ ఫైనల్ లుక్ ఎంత బాగా వచ్చిందో. పైన పుదీనా కొత్తిమీర చల్లింది కుకింగ్ అయిపోయిన తర్వాత. ఇది మనకి సాంబార్ అనమాట. చెప్పాను కదా సాంబార్, ఇది సాంబార్ వీడియో తీయడానికి అవ్వలేదు. పెరుగు చట్నీ కూడా చేస్తాము, తోడుతున్నాం అనమాట గిన్నెలో, ఎంత పెద్ద పెద్ద గిన్నెల్లో ఉండి. ఇది చికెన్ కర్రీ చూడండి ఎంత కలర్ఫుల్గా, ఆయిల్ అంతా పైకి, మనం తక్కువ ఆయిల్ వేసినా ఆయిల్ పైకి వచ్చింది కదా, ఎంత బాగుందో. పెరుగు చట్నీ కూడా చేస్తాము. ఇది వైట్ రైస్ కూడా చేస్తాము, వైట్ రైస్ పెరుగు chutney. Thank you thank you for watching.